Hi అండి, welcome to our channel. Sunday special ఏం చేశారు? నేను మాత్రం బోటి స్పైసీగా చేశానండి, సింపుల్ వేలో. ఇది బగారా రైస్, అలాగే నార్మల్ రైస్, పూరి, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుందండి. చేయడం కూడా ఈజీనే, ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేస్తారు. సింపుల్ వేలో టైం ఎక్కువ లేకుండా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కడాయి తీసుకొని కడాయిలో 2 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, కొన్ని మసాలా దినుసులు వేసుకొని పచ్చిమిర్చి, చిన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి అవి కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర, పుదీనాను కూడా వేసి కలుపుకోండి. పుదీనా, కొత్తిమీర, ఉల్లిపాయలు మంచిగా ఫ్రై కావాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత శుభ్రం చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న బోటీని వేసుకోండి. ఇలా బోటి మొత్తం వేసుకున్న తర్వాత అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా బోటి నుండి నీళ్ళన్నీ సపరేట్ అవుతున్నాయి కదా, ఈ నీళ్ళు నూనె ఇనికే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. నీళ్ళు పూర్తిగా దగ్గర పడిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, కారానికి సరిపడా కారం వేసుకోండి. ఇందులో కారం ఎక్కువైతేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఇలా ఉంటుంది. కొద్దిగా దగ్గర పడింది కదా కూర. ఇప్పుడు అంతా ఒకసారి కలిపి బోటి ఉడికాన్ని వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే బోటి ఉడకనికి టైం పడుతుంది కదా. మనం నార్మల్గా కడాయిలో చేస్తున్నాం కాబట్టి. అది కుక్కర్లో అయితే బోటి మునిగేంత వరకు నీళ్లు పోస్తే సరిపోతుంది. ఇలా అంతా కలిపేసి మూత పెట్టి మరో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ ఇనికిపోయాయి కదా, దగ్గర పడింది కూర. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్లో కాకుండా ఇలా కడాయిలో కూర వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకవేళ టైం ఎక్కువగా లేకపోతే కుక్కర్లో వండుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా నూనె అంతా సపరేట్ అవుతుంది కదా, మరి ఒకసారి కలుపుకోవాలి. ఇవి పగిలిపోతాయండి, పేలినట్టు అవుతాయి, మీద పడుతుంది కాబట్టి కొంచెం నిదానంగా గ్యాస్కు దూరం ఉండి కలుపుకోండి.
ఇవి ఎంత నూనెలో ఫ్రై అయితే టేస్ట్ అంత బాగుంటుంది. ఇలా డీప్ ఫ్రై చేసినట్టు ఉండాలండి బోటి మొత్తం, అప్పుడే కర్రీ బాగుంటుంది, నీచు వాసన అనేది కూడా ఉండదు. ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా పూర్తిగా దగ్గర పడింది కదా కూర, చూసారు కదా, అంతే. ఒకసారి కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే పుదీనా కూడా వేసి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి కూరను. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇలా చేసి ఇంట్లో వాళ్ళకు పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. అంతేనండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని కర్రీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడి వేడి బగారా రైస్లోకి ఈ boti curry వేసుకొని తింటే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. మరి ఈ వీడియో అర్థమైందా? అర్థమైతే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్క లైక్ చేయండి ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.